కిష్కింధాకాండము అరవై రెండవ సర్గము. నిశాకరుడు సంపాతికి రెక్కలు మొల్చునుపాయము చెప్పుట అని చెప్పి బాధతో నేర్చుచుండగా ఆ తపోధనుడొక ముహూర్తకాలము ధ్యానము చేసి నాతో నిట్లనెను, నీకు తిరిగి రెక్కలు వచ్చును, మరలా బలము కన్నులు పరాక్రమము మునపటి వలె ప్రాప్తించును. నేను పురాణములందొక భవిష్యమును వింటిని, తపోబలముచే చూచితిని. ఇక్ష్వాకుల వంశమందు దశరథుడను భూమీశుడు భూమి అందు ప్రకాశించును. అతని తనయుడు ప్రఖ్యాతమైన శౌర్యము గల రామభద్రుడు జన్మించును. అతడు తండ్రి మాట ప్రకారముగా లక్ష్మణుడను తమ్మునితో నరణ్యములందు సంచరించుచుండగా అతని భార్యను రాక్షసరాజు జనస్థానమునందుండి దొంగిలించి ఆమెకనేకాహారముల నాశచూపును గాని ఆ మహాపతివ్రత తీరని దుఃఖమున మునిగినదై వానిలో నొక్కటినైనను ముట్టదు. నిర్జన మండలికినైనా దుర్లభమైన అమృతమును ఇంద్రుడిచ్చును. దాని నింద్రదత్తమని తన మనస్సునందు తెలుసుకున్నదై ఆ భూపుత్రి ఆ అన్నమందు పైభాగమును తీసుకుని ప్రాణములతో నున్నను లేక దేవతత్వమును పొందినను లక్ష్మణయుతుడైన నా ప్రాణవిభుడైన రామునకు చెందునుగాకాయని భూమి మీద భక్తితో నుంచును. కుండలీకరణమైన భాగము ప్రక్షిప్తము. ఆ రాముని దూతలైన వానరులు జానకీదేవిని వెదుక్కొనుచు ఇచ్చటకు వచ్చెదరు. ఆ భూపుత్రి వృత్తాంతము వానరులకెరిగించినచో నీకు శుభము కలుగును. నీవెచ్చటికినీ పోవలదు, ఇందేయుండుము. ఇట్టి హీనమైన దశయందు నీవెచ్చటికి వెళ్ళగలవు. దేశకాలమునకై ఎదురుచూచుచుండగా ఇచ్చటనే రెక్కలు పొందగలవు. నీకు రెక్కలు మొల్చునట్లు చేయగలను గాని ఇప్పుడే అట్లు చేయుటకు తలంపలేకున్నాను. జగములకు శ్రేయస్సు కలిగించు కార్యము పూని ఓ పక్షి శ్రేష్ఠుడా, నీవు చేయవలసి ఉన్నది. ఇంద్రునకును మునులకును బ్రాహ్మణులకును దేవతలకును మేలు కలిగించు చరిత్ర కలిగిన రాజపుత్రులకును హెచ్చైన ప్రీతిని నీవు చేయవలేను సుమా. గొప్ప కీర్తి కలిగిన రామలక్ష్మణులను చూడవలెనని నాకు కొండంత యాసగలదు. కాని అంతవరకు భూమి అందు శరీరమును కాచుకొని ఉండుటకు మనసొప్పకున్నదిగాన శరీరమును విడిచెదను. కిష్కింధాకాండము అరవై రెండవ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.